నీతికి దాసులైతిరి. అప్పుడు అప్పుడు మీరు పాపమునకు దాసులు, ఇప్పుడు నీతికి దాసులైతిరి. దేనికి దాసులమయ్యాం? నీతికి దాసులు అవ్వడం మంచిదా కాదా? నీతికి దాసులంటే చెప్పనా, నష్టం వస్తుంది. ఓ చిన్న అబద్ధం ఆడితే చాలా డబ్బు వస్తుంది. నేను ఆడలేను, నేను ఎవరికి దాసుడిని? ఒక చిన్న తప్పు చేస్తే చాలా మేలు జరిగింది, డబ్బులు వస్తాయి. నేను నీతి తప్పి ప్రవర్తించలేను. ఎంతోమంది ఇక్కడ చాలామంది ఉన్నారండి, చాలామంది దేవుని పిల్లలు ఉన్నారండి. నీతి తప్పి నేను జీవించలేను. ప్రియులారా, మీరు గమనించాలి, నీవు నిత్య జీవానికి వెళ్ళాలి అంటే నీతికి దాసుడు అవ్వు, నీతికి విధేయత చూపించు. నువ్వెప్పుడైతే నీతికి విధేయత చూపిస్తావో నీ స్థితిగతులు మారిపోతాయి. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి, హల్లెలూయా. అబ్రహాము ఏమండి, అబ్రహాము దేనికి దాసుడు? నీతికి దాసుడు కదా, నీతికి దాసుడు కదా. సొదొమ గోమరుల సొదొమ పట్టణపు రాజు అతని దగ్గరికి విస్తారమైన ధనం తీసుకొని వచ్చింది, తీసుకో అంటే ఇందులో చెప్పులు వారు కూడా నూలు పోగు కూడా నాకు అవసరం లేదు. అదేంటయ్యా, నేనిస్తున్నాను హృదయపూర్వకంగా తీసుకోమంటే అంటాడు దేవుడు. కొద్ది రోజులు ఆగిన తర్వాత నువ్వేమంటావంటే, ధనవంతుడు ఈ అబ్రహాము ధనవంతుడయ్యాడంటే సొదొమ రాజు వలన అయ్యాడు. అది నా దేవునికి నామోసి, నా దేవుడు నన్ను ఈరోజు కాకపోతే రేపు పైకి లేపుతాడు, నేనే ఇంకొకరికి ఇచ్చే స్థితిలో ఉంటాను. కానీ నేను నీతి తప్పిన నీతి తప్పిన ధనము నాకొద్దు, నా దేవుడిచ్చే ధనం కావాలి. ఆయన ఆశీర్వదించితే ఎన్నటెన్నటికి నీ ఆశీర్వాదకరంగా ఉంటాం. ఈ మందిరం ప్రారంభించినప్పుడు ఒకళ్ళు చెప్పారు నాకు, పాస్టర్ గారు ఎంతైనా పర్వలా మీ చర్చికి మేము డబ్బులు ఇస్తాం, ఎంతైనా పర్వలా నువ్వు చర్చి ప్రారంభించావు కదా అని చెబితే నేను వద్దు అన్నాను. ఎందుకు అన్నారు వాళ్ళు. ఎందుకని? ఎందుకు అనంటే ఒక్కళ్ళెవరో కడితే అది సంఘానికి నామోసి, జీవిత కాలమంతా ఆ వ్యక్తి పేరే ఇక్కడ వినపడిద్ది.
పేరు, ఆయన పేరు ఇక్కడేం రాయాల్సిన అవసరంలా, బోర్డు వేయాల్సిన అవసరంలా. జీవిత కాలం అంతా అక్కడ ఆ బోర్డు మీద, లేదంటే ఆ మా మనసుల్లో అతనే కట్టాడనే పేరు ఉంటుంది. అది సంఘానికి నామోసి, సిగ్గుసేటు. లేట్ అయినా పర్వలా, రేకుల షెడ్ అయినా పర్వలా, అర్థమవుతుందా? మేము అసలు మాకు మీ కింద బండలు మామూలు బండలు వేసుకున్నా పర్వాలేదు, అది ఎంత లేట్ అయినా పర్వాలేదు, సంఘమే కట్టాలి. అప్పుడే దేవునికి మహిమ వస్తుంది, అప్పుడే దేవునికి మహిమ వస్తుంది. దిగజారిపోము. మాకు కొత్త ఏం కాదు, గోనిపట్ల కింద ఆరాధన చేసాం, అర్థమవుతుంది. ఇప్పుడు చాలా సూపర్గా ఉంది మన మందిరం, స్తోత్రం చెప్పాలి. నేను ఈ మందిరం కొరకు అప్పు చేశానా? చేయలేదు. అర్థమవుతుందా? ఈ మందిరం కొరకు నేను అప్పు చేశానండి. నేను వడ్డీలకి తెచ్చానా? ఎవరైనా ఒకరు వచ్చి ఇక్కడ ఎప్పుడైనా సాక్ష్యం చెప్పాను, ఈ ఈ బెదరు ఒక పది లక్షలు ఇచ్చాడు ఈ మందిరానికి అని చెప్పించానా? చెప్పరేంటండి. నువ్వు ఎప్పుడైతే నీతికి దాసుడు అవుతావో దేవుడు నీ పక్షాన నిలబడతాడు, నీ పక్షాన నిలబడతాడు. నీతిమంతులు సంతానం ఎడవబడుట గాని వారు భిక్షమెత్తుట నేను చూడలేదు, నేను చూడలేదు. దావీదు అంటాడు, నీతిమంతుడు నువ్వు నీతి నువ్వు ఎప్పుడైతే నడుం కట్టుకుని నీతి కలిగి బ్రతుకుతావో నీ సంతానాన్ని దేవుడు విడిచిపెట్టడట. నీతిమంతులకి ఆపదలు కలగొచ్చు కానీ, కష్టాలు రావచ్చు కానీ, ఇరుకులు ఇబ్బందులు రావచ్చు కానీ, వాటన్నిటి నుండి యెహోవా వానిని విడిపించును. నాకు వయసు ఉందండి, నాకు బలం ఉంది, నేను చేయలేను. ఎందుకంటే నేను నీతికి దాసురాలునయ్యాను, నీతికి దాసుడునయ్యాను. పాపానికి కాదు నీ దాసుడునయ్యింది. నాకు బలం ఉంది, నాకు డబ్బులు ఉన్నాయి, అనుభవించే శక్తి ఉంది. కానీ నేను ఎందుకు చేయలేకపోతున్నానంటే నేను నీతికి దాసుడిని. చెప్పగలవా నువ్వు ఆ మాట? స్తోత్రం చెప్పండి. మీకు ఎంతమందికి అర్థమవుతుంది? ప్రియులారా, మీరు నీతి కలిగి బ్రతికి చూడండి. అబ్రహాముని ఎలాగూ ఆశీర్వదించాడో అలాగూ దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. అవునా? ఇప్పుడు యోసేపుని నాలుగు గోడల మధ్యలో పట్టుకుందా ఆమె, ఆ కామాంధురాలు. దేనికి దాసుడయ్యాడు ఆయన? నీతికి దాసుడయ్యాడా? పాపానికి దాసుడయ్యాడా? పారిపోయాడట. పారిపోతే కొన్ని శ్రమలు వచ్చినాయి నీతిమంతుడికి, నిందలు వచ్చినాయి, జైలు పాలయ్యాడు, కాదనను. కానీ దాని అంతం, ఆ నీతి యొక్క అంతం ఎలా ఉందో తెలుసా? సింహాసనం మీద కూర్చొని పెట్టాడు దేవుడు.
నువ్వు నీతి కలిగి బ్రతకటం నీ నీ మనుషులకు తెలియకపోవచ్చు. మనుషులు ఎవరో నువ్వు నీతిమంతుడు అమ్మా, నువ్వు నీతిమంతుడు అయ్యా, నువ్వు నీతిమంతురాలు అని కొనియాడకపోవచ్చు. కానీ నీ దేవుడు నీ నీతిని చూస్తున్నాడు కదా.
నీతిని చూస్తున్నాడు.
నువ్వు నీతి నీ నువ్వు నీతి కలిగి బ్రతకడం చూస్తున్నాడు కదా. యోసేపు ఎవరి దగ్గరైనా చెప్పాడని నీ నీతిమంతుడండి, నేను ఇలా తప్పించుకొని పారిపోయి వచ్చానండి, ఆ మనిషి నన్ను ఇలా ప్రేరేపించిందని చెప్పాడా?
ప్రేరేపించిందంట.
మౌనంగా భరించాడు నిందని. కొన్నిసార్లు మనం నిర్దోషులమని చొక్కా చింపుకొని చెప్పినా ఎవరు ఎనరో. ఒక కాలం వస్తుంది, నీ నిర్దోషత్వాన్ని మధ్యాహ్నపు వెలుగు వలె దేవుడు ప్రకాశింప చేస్తాడట.
దేవుడు ప్రకాశింప.
నువ్వు నిర్దోషివైతే దేవుడు నిన్ను సింహాసనం మీద ఎక్కిస్తాడు.
నువ్వు నిర్దోషివైతే
కృంగిపోమాక, కృంగిపోమాక. నీ మీద ఒక ముద్రేశారు, ఒక వ్యభిచారిని ముద్రేశారు, ఒక పాపిష్టి మనిషిని ముద్రేశాడు, ఒక లంచగొండని ముద్రేశారు అనుకో. మనుషులు నిన్ను అలా ఆడిపోసుకుంటున్నారు అనుకో. కానీ నువ్వెవరికి దాసుడు అని అంతరాత్మకు తెలుసు. నీ అంతరాత్మను మోసం చేయొద్దు. నీ అంతరాత్మనికి వేరుగా నువ్వేమీ ప్రవర్తించొద్దు. నువ్వు అలాగు నీతికి దాసుడు అయితే, అర్థమవుతుందండి, నువ్వు మాట తప్పని వాడివైతే, దేవుని కొరకు నీతికే దాసుడు అయితే, దేవుడు తగిన కాలమందు తగిన కాలమందు దేవుడు నీ నీతికి తగిన నివ ప్రతిఫలం ఇస్తాడట. యోబు గ్రంథంలో ఏమంటాడంటే, నీ నీతికి తగినట్లు నీ నివాసమును నేను వర్ధిల్ల చేస్తాను. నా ఇంట్లో నేను దుర్మార్గంగా ప్రవర్తించట్లేదు నాయన, యథార్థ హృదయంతో నా ఇంట్లో నేను ప్రవర్తిస్తున్నానని చెప్పగలవా? నీ ఇల్లు అపవిత్రంగా ఉందా, పవిత్రంగా ఉందా? నీ ఇల్లు అపవిత్రంగా ఉందా, పవిత్రంగా ఉందా? ఇప్పటికే నీ ఇల్లు అపవిత్రమైతే పశ్చాత్తాపంతో కన్నీళ్లు విడిచి ఆ ఇంట్లోనికి వెళ్ళి, ప్రభువా నా ఇంటిని నేను పెనాయిల్తో కడగలు కడిగినా అది అపవిత్రత పోదు, నీ రక్తములో నా ఇంటిని కడుగు అని చెప్పు. నీ ఇంటిలోనికి అప్పుడొస్తుంది దీవెన. ఒక్కొక్కడు ఇంట్లోనికి తీసుకొచ్చుకుంటాడండి. నాకు చాలామంది చెబుతుంటారు, అన్నా నా ఇంట్లోకి తీసుకొస్తాడన్నా, నేను చూసి భరించాలి, నా ఇంట్లోకి తీసుకొస్తాడన్నా. ఎంత దుర్మార్గం! ఎందుకండి ఈ కుటుంబాలు నాశనం అవుతాయి? మీరు ఎవడు ఎవడండి ఈ కుటుంబాలు బాగు చేసేది? నా ఇంట్లోకి తీసుకొస్తా, అమ్మ బాబోయ్ ఎలా తట్టుకోవాలి? ఇంట్లోకి తీసుకొస్తావా? ఒక్కొక్కడు ఇంట్లోకి మందు తీసుకొని వచ్చి ఇంట్లో పిల్లల ముందు మందు మోస్తా మందు మందు పోస్తావా? మందు పోసుకుని తాగేస్తావా?
ప్రభువా, నా ఇంటిని నీవు యథార్థంగా నా ఇంట్లో నేను బ్రతుకుతాను నాయన, నా ఇంటిని నువ్వు పవిత్రపరచు. ఆ ఇల్లుని దేవుడు వర్ధిల్ల చేస్తాడు. సరే, ఇప్పటి వరకు ఇప్పటి వరకు అన్నా నేను నీతి కలిగి బ్రతుకుతున్నానన్నా, మరి నా ఇల్లు ఎందుకు వర్ధిల్లలేదు? ఎవరు చెప్పారు వర్ధిల్లదని? ఎవరు చెప్పారు నీ ఇల్లు వర్ధిల్లదని? ఎవరు చెప్పాడు? సాతాను గాడి మాటలు వింటావా? అవిశ్వాసంతో బ్రతుకుతావా? నువ్వు బ్రతికుండగానే నీ ఆశీర్వాదం నీవు చూస్తావు, నీ కన్నులారా చూస్తావు. నీ తర్వాత తరం కాదు, నువ్వే చూస్తావు. దేవుడు నిన్ను హెచ్చించడం, దేవుడు నిన్ను దీవించడం నువ్వే చూస్తావు. మీకు అర్థమవుతుందా? హల్లెలూయా చెప్పగలరా? ఇంకోసారి చెప్పు. ఏడు ఇక్కడ పెద్ద రూబేనన్ను ఉన్నాడా? ఉన్నాడా? పెద్ద రూబేనన్ను గురించి నేను ఎందుకు చెబుతున్నానంటే, ఏడు ఎక్కడున్నావు? నల్లకుంటలో వాళ్ళ అన్నయ్య ఒక ఆయన ఉండేవాడు, బ్రహ్మమని. నేను ఫస్ట్ వాళ్ళ వాళ్ళ ఇంట్లోకి అక్కడికే వెళ్ళా. ఆయన చిన్న తాటాకులు గుడిసుంట చూశారు, పొడుగు పాకాలాగా. ఆ పాకాలో తాటాకులు కప్పుకొని ఉండేవాడు ఆయన. నేను ఉపవాస ప్రార్థన ఆ తాటాకులు గుడిసెలోనే పెట్టా. గుర్తుందా నీకు? మీ ఇంట్లో చేసిన కూర కూడా గుర్తుంది. అప్పట్లో ఇదేంటి అయిపోయిన తర్వాత ఉపవాస ప్రార్థన ఈ బంగాళదుంపల కూర ఉంటుంది, ఫ్రై ఉంటుంది చూశారు, ఒక రకమైన అది చారులోకి పెడతారు. అలాంటి కూర ఏదో చేసి పెట్టారు నాకు. ఆ గుడిసెలో ఆ గుడిసెలోకి వెళ్ళి ఉపవాస ప్రార్థన చేసాం. అప్పుడు పిల్లలు చిన్నవారు, ముఠా పని చే అది ముఠా పని సొంత సీటు కూడా కదా ఆయనకి, ఏదో పై మనిషిగా చేసుకునేవాడు, బ్రతకడానికి వచ్చాడు. ఈ రోజున ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఆ భార్యాభర్తలు పరిచర్య చేస్తారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఆ రోజు పరిస్థితికి ఈ రోజు పరిస్థితికి, ఆ రోజు వాళ్ళ ఇంట్లో నాకు తెలిసి ఒక తపేల ఏదో చిన్నదుండి, ఏదో రెండు జతల బట్టలు ఉండేమో, ఒక చిన్న టంకి పెట్టి. ఈరోజు వాళ్ళ ఇల్లు ఎలా ఉందో తెలుసా? ఒక మంచి బిల్డింగ్ కట్టుకున్నారు, ఇంకొక బిల్డింగ్ కొనుక్కొని అద్దెకి ఇచ్చారు. అర్థమవుతుందా? తన కొడుకు జాబ్ వచ్చింది, ఇద్దరు కొడుకులకు జాబ్ వచ్చింది, ఒక కొడుకు గవర్నమెంట్ జాబ్ వచ్చింది. ఏమండి వారి స్థితిగతులు ఈ రోజున వాళ్ళ ఇల్లు ఉద్యోగస్తుల ఇల్లు. స్తోత్రం చెప్పాలి. ఆ రోజు నేను వాళ్ళ ఇంట్లో ప్రార్థన పెట్టిన రోజు విగ్రహాలు తీసేసి ప్రభువుని నమ్ముకున్నారు వారు. నేను ఏమంటానంటే వాళ్ళు బ్రతికుండగానే వారి పిల్లలను దేవుడు దీవించడం చూశారు కదా అంటున్నాను నేను. మీకు అర్థమవుతుందా? మీలో చాలామంది ఒక మాట వాడతారు, అసలు నీతికి చోటు లేదన్నా ఈ లోకంలో, నీతికి చోటు లేదన్నా. నీతిమంతుడికే చోటు లేకపోతే అనీతిమంతుడికి చోటు ఎక్కడ ఉంటుంది? ఆలోచించండి. నువ్వు అన్నమాట తీసుకుందాం, ఒక నిమిషం తీసుకుందాం. అన్న నీతికి చోటు లేదన్నా ఈ లోకంలో, నీతికి చోటు లేదన్నా మంచిది.
నీతిమంతుడికే చోటు లేకపోతే మరి అనీతిమంతుడి సంగతి ఏంటి? వాడు ఎక్కడ ఉంటాడు? వాడు బ్రతుకేమిటి? అర్థమవుతుందా? నేను పాట రాశాను, మీకు గుర్తుందా? ఎదురాయే శోధనలు లోకాశలాల సడిలో సడలితి విశ్వాసములో దుష్టుల క్షేమం. అందుకు అందుకు సడిలిపోయింది విశ్వాసంలో. దుష్టుల క్షేమమునే చూచి ఇక నీతి వ్యర్థమని అనుకొనగా, దుష్టుల క్షేమమునే చూచి ఇక నీతి వ్యర్థమని అనుకొన. డెబ్బై మూడో కీర్తన మీరు చదవండి తర్వాత వెళ్ళి, అప్పుడు అర్థమైంది నీతిమంతుడికి నీతిమంతుడికి అనీతిమంతుడికి ఉన్న తేడా అక్కడ కనిపించింది. ఇంటికి వెళ్ళిన తర్వాత డెబ్బై మూడో కీర్తన చదవండి, మీకు అర్థమవుతుందా? స్తోత్రం చెప్పాలి. ఓకే.